హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మ్యాంగో సలాడ్ రెసిపీస్ చేసుకుందాం. ఓకే, ఫస్ట్ మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లో హాఫ్ లీటర్ వరకు పాలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ పాలని ఒక 10 మినిట్స్ బాయిల్ చేయాలి. పాల మీద మీగడ రాకుండా కొంచెం సిమ్ములో పెట్టి బాయిల్ చేయాలి. పాలు ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో హాఫ్ బౌల్ పంచదార కలుపుకోవాలి. పంచదార అనేది మీ టేస్ట్ని బట్టి కలుపుకోండి. పాలు మీగడ కట్టకుండా మరిగించుకోవాలి. ఓకే, నెక్స్ట్ మనం కస్టర్డ్ తీసుకుందాం. ఇప్పుడు ఇది కస్టర్డ్ పౌడర్ అండి. ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. హాఫ్ లీటర్ మిల్క్ కాబట్టి ఇక్కడ వచ్చేసి కస్టర్డ్ పౌడర్ 4 స్పూన్స్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కస్టర్డ్ పౌడర్లో మిల్క్ వేసి యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా మిక్స్ చేసుకుందాం. ఈ పాలు వచ్చేసి కాచి చల్లార్చిన పాలండి. మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి మిక్స్ చేసుకోవచ్చు. ఇది మ్యాంగో ఫ్లేవర్ కాబట్టి చాలా బాగా వచ్చింది చూడండి కలర్. ఓకే, నాకు 3/4 కప్పు మిల్క్ పట్టింది ఇది ఈ పౌడర్ని మిక్స్ చేసుకోవడానికి. ఇలా మిక్స్ చేసిన కస్టర్డ్ పౌడర్ని ఇప్పుడు మరుగుతున్న పాలల్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఎమ్మటే కలుపుకోవాలి, మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే గడ్డలు కట్టే అవకాశం ఉంటుంది. దీన్ని ఒక 5 నిమిషాలు స్టవ్ పైన ఉంచి కొంచెం బాయిల్ అయిన తర్వాత స్టవ్ నుంచి దించి చల్లార్చుకోవాలి. ఈ కస్టర్డ్ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న మ్యాంగో పీసెస్ని యాడ్ చేయాలి. యాడ్ చేసి దీన్ని ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ పెట్టుకోవాలి. 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత ఈ మిశ్రమాన్ని చూపిస్తాను చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.